జాతీయ స్థాయిలో హ్యాక్ టు the future కాన్సెప్ట్తో బెంగళూరులో నిర్వహించిన పోటీలో కంచిలి మండలం ఎంఎస్ పల్లి మోడల్ స్కూలుకు చెందిన ఐదుగురు విద్యార్థులు సత్తా చాటారు. ఇందులో భాగంగా వీరిని పాఠశాల ప్రిన్సిపాల్ శివప్రసాద్, ఉపాధ్యాయ సిబ్బంది ఆధ్వర్యంలో స్థానిక ఎంపీపీ పైల దేవదాస్ రెడ్డి ఘనంగా సత్కరించారు. దుస్సాలువతో కప్పి విద్యార్థులను అభినందించారు. ఉత్తమంగా చదివి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని దేవదాస్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కొనపల సురేష్, ఎంపీటీసీ బుడ్డెపు విశ్వనాథం, పైల లక్ష్మీనారాయణ, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Okay sir.
ఆ చివర పాప కరెక్ట్గా ఉండదు.
పడుతుంది సార్.
పాపలేదు. దానికి సుమారు ఒక ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అది కూడా మండల పరిషత్ నుంచి కేటాయించాం. తొందరలో మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో అది కూడా విత్ ఇన్ టూ మంత్స్లో అది కూడా కంప్లీట్ అవ్వబోతుంది. ఇంకా ఏ ఒక్కటి అవసరం ఉన్నా సరే మేము కట్టుబడి ఉంటాం. ఆ, మీ చక్కనైన సహకారం కొనసాగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Wish all the best అమ్మ.